ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ జనమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 11వ వచనం సెలవిస్తుంది. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో సెలవిచ్చిన, నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలము విషయములోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధి మేలు కలుగజేయును అని సెలవిచ్చాడు కదా వాక్యం. అన్నిట్లో, ఎందులో గర్భఫలములో, భూఫలంలో, పశువుల విషయంలో, అన్ని నేల పంట విషయంలో ఏం కలుగజేస్తాడంట? సమృద్ధి మేలు. ఈ మాట దేవుడు ఎప్పుడు సెలవిచ్చాడు యెహోవా తండ్రి అంటే ఇజ్రాయేలు ప్రజలకు సెలవిచ్చాడు. ఇజ్రాయేలు ప్రజలు దేవుని యందు భయభక్తులు, విధేయత చూపించడం ద్వారా మాకు ఇవన్నీ పొందుకుంటాము అని వారు తలంచుకున్నారు. తలంచుకోవడమే కాదు, వారు విధేయత చూపించినప్పుడు అవి పొందుకున్నారు కూడా కదా. కాబట్టి దేవుడు గర్భఫలమును, భూపంట విషయంను అన్నిటినీ వారికి ఇచ్చి ఆశీర్వదిస్తానన్నాడు. ఆశీర్వదించడమే కాదు, ధన సమృద్ధి కలిగిస్తానన్నాడు. పశువుల విషయానికి వస్తే దేవుడు సెలవిచ్చాడు. పశుప్రాయులను దేవుడు ఆశీర్వదించి విస్తారమైన మందల వలె ఆ పశువులను నేను చేస్తాను, అవి సమృద్ధిగా సంతతి, పశు సంతతి పెరుగును అని అన్నాడు. అదేవిధంగా నేల పంట విషయంలోకి చూస్తే నేల సారవంతముగా చేస్తాను, సమృద్ధి పంటను మీరు తీస్తారు, దానిని భుజిస్తారు మీరు అని సెలవిచ్చాడు. పిల్లల విషయంకు చూస్తే నీ సంతానం నేను ఆశీర్వదిస్తే అభివృద్ధి పొందుతానని అన్న సెలవిచ్చాడు. మరి ఇక్కడ దేవుని ఫస్ట్ మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే భూమి మన హృదయము. మన హృదయము నిత్యము దేవుని వాక్యము చేత రింపబడుతుందా? నిత్యము దున్నబడుతుందా? ప్రార్థన చేత మన హృదయం సాగు చేయబడుతుందా? అలా చేస్తే, సాగు చేస్తే, దున్నబడితే హృదయము, దేవుడి వాక్యం అనే విత్తనం మన హృదయంలో ఉంటుంది. మన హృదయంలో దేవుడి వాక్యం అనే విత్తనము ఉన్నప్పుడు ఆ వాక్యము రెండంచుల ఖడ్గము మన ప్రతి ఒక్క చీకటిని, మన పాపదోషమును ఖండిస్తుంది. అదేవిధంగా దేవుని చిత్తానుసారంగా మనం ప్రవర్తిస్తే మనల్ని ఆశీర్వదిస్తుంది, ఆశీర్వాదంలోకి నడిపిస్తుంది, శాపము నుండి ఆశీర్వచనంలోకి నడిపిస్తుంది, దీవెనకు సమృద్ధిగా కారణకులుగా మనల్ని చేస్తుంది. మరి అదే రీతిగా ఆ వాక్యము ఏమిటంటే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నీ నేల సరిగా ఉందా, సారవంతముగా ఉందా, పచ్చదనముగా ఉందా? నీ నేల అంటే నీ హృదయము ఫలభరితముగా ఉంటే, నీ హృదయము భయభక్తులతో ఉంటే, నీ హృదయము ఖచ్చితమైన దేవుడి వాక్కుల చేత రింపబడి ఉంటే, నీ హృదయం యథార్థంగా ఉంటే, నీ హృదయము ప్రతి విషయంలో దేవుడి యందు భయభక్తులు కలిగి ఆయన హృదయంలో చేర్చుకుంటే దేవుడు తప్పకుండా నీ సారవంతమైన నేలను ఫలింపజేస్తాను అన్నాడు. ఫలింపజేయడమే కాదు, అభివృద్ధి కలిగిస్తాను అని అన్నాడు, మేలు చేస్తాను అని అన్నాడు. నీ పశువుల విషయానికి వస్తే కూడా దేవుడు మేలు చేస్తానన్నాడు. నీ సంతతి విషయంకి వస్తే దేవుడు వాక్యం సెలవిచ్చాడు, నీ సంతతి సంతతిని నేను దీవిస్తాను, నీ మీద ఉంచిన నా ఆత్మను నీ సంతతి మీద కూడా ఉంచుతాను అన్నారు. అంటే సంతాన అభివృద్ధి దేవుడు తక్కువ చేయకుండా సమృద్ధి సంతాన అభివృద్ధి కలిగిస్తానన్నాడు. సంతాన అభివృద్ధి ఎలా కలిగిస్తానంటే నీ దేశంలో ఇకను గొడ్డుతనం ఉండదు అని అన్నాడు దేవుడు. అని ఏం సెలవిస్తున్నాడు ఇక్కడ దేవుడు? మీ పిల్లలు, మీ తరతరాలు నేను ఆశీర్వదిస్తాను, నీ సంతతి కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదింపబడుతుంది అని సెలవిచ్చాడు. కొందరైతే శాపగ్రస్తానికి గురై కుటుంబాలు లేకుండా అయిపోతారు, వారి జీవితం విషాదగాథలోకి వెళ్ళిపోతుంది. మనమైతే ధన సమృద్ధి కలిగి దేవుని చేత, బిడ్డల చేత, బిడ్డలను ఆశీర్వదింపబడి భూపంట చేత, పశువుల చేత ఆశీర్వదింపబడుతున్నాం అని దేవుడు మనకు అన్ని ఇచ్చాడు అని అంటే మనం గర్వపడడానికి మనలో ఏమీ లేదు, అతిశయించడానికి అంతకన్నా లేదు. అతిశయిస్తే దేవుని యందు మాత్రమే అతిశయించాలి. ఏమైనా మనకు కలిగి ఉన్నది అని మనం అనుకుంటే అది దేవుని వలన మాత్రమే కలిగింది. ఏదైనా మనకు స్థిరముగా ఉన్నది అంటే దేవుడి వలనే ఉంది. మన బిడ్డలైనా, మన ఆస్తులైనా, మన భూపంటైనా, మన జీవితాలైనా దేవుడు తన కృప చేత స్థిరముగా ఉంచితేనే ఉండగలుగుతున్నాయి కదా. దేవుడు అనేవాడు మనకున్నాడు కాబట్టి మనం స్థిరపరచబడి ఉన్నాం. వారికి దేవుడు లేక నశించిపోతున్నారు అంటే అటువంటి వారి కొరకు మనం ఏం చేయాలి? సంతతి దీవించబడాలి అని దేవుడు వాక్యం సెలవిచ్చింది. ఎందరైతే తన్ను ఎందరు అంగీకరించురో వారందరికీ అనగా దేవుని కుమారులకు అవుటకు అధికారం అనుగ్రహించెను. అనగా దేవుని వాక్యము చేత పుట్టినవారు, దేవుడి నామం చేత పిలువబడిన వారు, వారందరూ దేవుని చిత్తాన్ని జరిగించినప్పుడు వారందరూ ఎవరైతారు? దేవుని కుమారులు అని అనబడతారు. అంటే వీరు ఎక్కడికి వచ్చారు? శాపము నుండి ఆశీర్వాదంలోకి. వీరినేమంటున్నాడు దేవుడు? నువ్వు కొత్త కొత్తగా వచ్చావు, నీకు సగమే ఆశీర్వాదం అంటున్నాడా? లేదు, నన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని కుమారులయ్యే అధికారం నేను అనుగ్రహించాను. కుమారుడికి కావాల్సిన స్వాస్థ్యం, అధికారం, ఆస్తిలో పూర్తి అధికారాలు దేవుడిస్తానంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు కూడా దేవుని యందు విధేయత కలిగి ఉన్నారు. మనం కూడా దేవుడి యందు విధేయత కలిగి లోబడ్డట్లయితే మన కుటుంబాల, మన జీవితాలు కూడా ఎంతో హెచ్చింపబడి ఉంటాయి. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించునుగాక. ఆమేన్.